సో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన హీట్ అయితే కొనసాగుతోంది గ్రామాలలో. ఇక మా ఊరికి ఏం రిజర్వేషన్ వస్తుంది, మీ ఊరికి ఏం రిజర్వేషన్ వస్తుంది, పాత రిజర్వేషన్లు కంటిన్యూ అవుతాయా, కొత్త రిజర్వేషన్లు వస్తాయా, ఇట్లా చాలామంది కొంతమంది ప్రశ్నలు వేస్తారు. ఇంకా కొంత క్లారిటీ కూడా రావాల్సి ఉంది. పాత రిజర్వేషన్లు అనగానే అందరు పరిచయం అవుతారు. పాత రిజర్వేషన్లు అంటే మొన్న ప్రకటించిన రిజర్వేషన్లు ఉంటాయేమో అని. అట్లా కాదు, మొన్న ప్రకటించిన రిజర్వేషన్లు మారుతాయి. దాంతోపాటు ఓల్డ్ రిజర్వేషన్స్ అంటే ఏంటంటే మళ్ళీ కేసీఆర్ హయాంలో కొన్ని రిజర్వేషన్లు కంటే ఇప్పుడు లాస్ట్ సర్పంచ్ మీ ఊర్లో ఎస్సీ ఉందనుకో, మళ్ళీ ఎస్సీ వస్తుందేమో పాత రిజర్వేషన్లు అంటారు అని కూడా కన్ఫ్యూజ్ అవుతారు. అట్లా కూడా కాదు. కేసీఆర్ హయాంలో ఏదైతే రెండు టర్ములు ఇప్పుడు ఒకసారి ఎస్సీ వస్తే మళ్ళీ ఎస్సీ అని చెప్పిర్రు కేసీఆర్ హయాంలో. సో చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు, మళ్ళీ మిగతా వాళ్ళకేమో ఓపిక ఉండదు, మెల్ల చెప్తే ఏ చెప్పిందే చెప్తున్నావు అన్న అని మళ్ళీ వాళ్ళు అంటారు. సో ఏదేమన్నా కానీ కానీ ఇప్పుడు ఒక ఊరుకు ఫస్ట్ ఎస్సీ వచ్చింది టూ థౌజండ్ ఎయిటీన్ పంచాయతీరాజ్ చట్టం అని కేసీఆర్ బాబు తెచ్చారు కదా, అప్పుడు చేశారు కదా, ఫస్ట్ ఎస్సీ వచ్చింది. తర్వాత టర్మ్ కూడా ఎస్సీఏ, అంటే రెండు టర్ములు సేమ్ రిజర్వేషన్ అని చెప్పేసి కేసీఆర్ బాబు అప్పుడు ఒక రూల్ పెట్టిండు. అది పోయినసారితోటే అయిపోయింది. అయితే మీ ఊరుకు ఇప్పుడు రెండు సార్లు ఎస్సీ ఉంది, ఇప్పుడు ఆ రిజర్వేషన్ మారుతుంది. కాకపోతే యాభై శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉందో అదే కంటిన్యూ అవుతుంది. అర్థమైంది కదా? గతంలో ఏ రిజర్వేషన్లో గవ్వే ఉంటాయి. అయితే అల్లా మార్పులు చేర్పులు జరుగుతాయి కదా. ఇప్పుడు ప్రతిసారి ఎస్సీ రావాలని కూడా లేదు కదా. ఇక్కడ ఎస్సీ దగ్గర బీసీ రావచ్చు, ఓసీ రావచ్చు, ఇంకేదైనా కేటగిరీ రావచ్చు. అర్థమైందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడికి పోతాయి, ఇక్కడ ఇక్కడికి వస్తాయి, ఇక్కడ ఇక్కడికి పోతాయి, కానీ గిల్లనే తిరగాలంటే యాభై శాతంలోనే తిరగాలి. అర్థమైందా? ఇవన్నీ ఎస్సీ బీసీ అయినా బీసీ ఎస్సీ అయినా మొత్తం యాభై శాతం రిజర్వేషన్ల లోపట్నే ఉండాలి, యాభై శాతానికి మించకూడదు. మిగతా యాభై శాతం అంతా ఓపెన్ కేటగిరీలో ఉంటాయి. ఇది అర్థమైందిగా రిజర్వేషన్ల ప్రక్రియ. ఇది పాత రిజర్వేషన్ల ప్రకారం అంటే గిట్ల లెక్క, మొన్న లాస్ట్ టైం ఉన్న రిజర్వేషన్లు అని కాదు. ఇక కొత్త రిజర్వేషన్లు వచ్చే అవకాశం లేదు కాబట్టి, ఎందుకంటే అక్కడ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం అది అని చెప్పేసి కాంగ్రెస్ ఏదో ప్రయత్నం చేసింది. అక్కడ అధికారికంగా అది ముందుకు పోయే పరిస్థితి కనబడతలేదు. అటు కోర్టులు కానేమో ఇటేమో ఎన్నికలు నిర్వహించమని ఆగమాగం చేస్తుంది, మరోవైపు ఏమో భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తలేదు. రకరకాల సమస్యలు ఉన్నాయి, దానికి రాజకీయ కోణాలు కూడా ఉన్నాయి. అంతా దృష్టి లోపలికి పోకపోయినా ఇప్పటికే గ్రామ పంచాయతీల ఎన్నికలు లేట్ కావడం వల్ల గ్రామాలలో పరిపాలన అంతా అది ఏంది పడకేసింది. దాదాపు ఎంత ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తారో తెలుసా మీకు? చాలామందికి నేను గతంలో ఒక వీడియోలో కూడా చెప్పిన, చాలామందికి అర్థం అయింది కావచ్చు, లేకపోతే కాలేదు కావచ్చు. దాదాపు ఒక మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు మూడు వేల కోట్లు ఇప్పటికే అవి వచ్చి ఉన్నాయి. అంటే అవి పనులు చేయాలి. ఇప్పుడు డబ్బులు ఎట్లా వస్తాయి గ్రామ పంచాయతీలకి? ఈ మూడు ఇప్పుడు ఈ వచ్చే మార్చి వచ్చిందనుకో, మార్చి వరకలా ఈ మూడు వేల కోట్ల రూపాయల పనులు వేయకపోతే ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోతాయి అన్నట్టు ఒక రకంగా. ఇవి మూడు వేల కోట్లు కాగితాల మీద కనబడతాయి, పైసలు కా పైసలు కాదు కదా అవి. ఇప్పుడు సర్పంచులు ఎన్నిక కావాలి డిసెంబర్లో, జనవరి ఫిబ్రవరి, డిసెంబర్లో ఒక మధ్యాహ్నం ఫిఫ్టీన్త్ వరకునో లేకపోతే మంత్ ఎండ్లో సర్పంచులు వచ్చిరనుకో, అప్పుడే పనులు చాలు కావు. ఏమున్నా జనవరి ఫిబ్రవరి ఈ రెండు నెలలనే గ్రామాలల్లో పరిపాలన పరుగులు పెట్టించి ఈ మూడు వేల కోట్లు మూడు వేల ఐదు వందల కోట్లు ఏమన్నా ఉంటే ఖర్చు పెడితే అవి మన చేతులకు వచ్చినట్లు లెక్క, లేకపోతే ఆయన్ని ఎగిరిపోతాయి. సో రాష్ట్ర ప్రభుత్వం గిన్ని నిధులు లాస్ అవుతుంది అన్నట్టు. అందుకే దన్న దన్న ఇప్పుడు సరే పాత రిజర్వేషన్ల దన్న వెనక పోదాం అనుకుంటుంది కాంగ్రెస్ సర్కార్. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా నాకు ఇంకా లేట్ చేసినా సరే ఇంకో ఇన్ని రోజులు ఆగిరి ఇంకో రెండు నెలలు ఆగరా అన్నారు అనుకో, అయితే ఉన్న పైసలు పోతాయి. ఫస్ట్ మనకి ఇది రావాలి, అభివృద్ధి చేయాలి, ఈ సర్పంచ్ ఎన్నికలు అయితే పూర్తి చేసి మిగతా పని ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం. ఇట్లా ఫిబ్రవరి లోపల ఈ ఈ పైసలు వాడుకుంటే మనకు కొంత రాష్ట్రానికి అభివృద్ధికి ఏమన్నా దోహదపడుతుంది. ఇక ఇట్లా ఆగమాగమైతే ఎన్నికలు అయితే నిర్వహించ నిర్వహించుకోవాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. దాంతోపాటు అలా నేడు పంచాయతీరాజ్ శాఖ నుంచి గైడ్ లైన్స్ అయితే రాబోతున్నాయి. అట్లనే రేపు ఓటరు తుది జాబితా విడుదల, అంటే ఇవాళ ఇరవై రెండు తారీఖు ఇరవై మూడు తారీఖు నాడు ఓటర్ల జాబితా కూడా వచ్చేస్తుంది. ఇరవై ఐదు తారీఖు నాడు కేబినెట్ భేటీ ఉంది. ఇరవై నాలుగు తారీఖు నాడు రిజర్వేషన్లకు సంబంధించిన ఏదో తీర్పు కూడా ఉంది. డిసెంబర్ పది నుంచి ఇరవై మధ్య మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించే ఛాన్స్. ఎప్పటి నుంచి? డిసెంబర్ పది తారీఖు నుంచి ఇరవై మధ్య, పది తారీఖు, పదమూడు తారీఖు, పదిహేను తారీఖు, పదిహేడు, పద్దెనిమిది సమయంలో కొన్ని డేట్లు ఇచ్చిందట ఎలక్షన్ కమిషన్. ప్రభుత్వం ముందట ఒక రెండు ఆప్షన్స్ ఇచ్చింది. మూడు దశలకు సంబంధించి ఒక ఆరు డేట్లు ఇచ్చింది. ఏదైనా ఒక సెట్ ఇప్పుడు మన ప్రశ్నపత్రాలు ముందుగా డిసైడ్ చేసి పెట్టినట్టుగా ఏదో ఒక డేట్ కన్ఫర్మ్ చేసి ఎన్నికలు డిసెంబర్లోనే నూటికి నూరు శాతం సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి. రిజర్వేషన్లు ఇవాళ రేపట్లో మొత్తం ఫైనల్ అవుతాయి. ఇక ఆల్రెడీ తయారు గారి రిజర్వేషన్ ఏదొచ్చినా సరే మీ యువకులకు అందరు కూడా ఒకటే సూచన చేస్తున్నా, మీకు రిజర్వేషన్ వస్తే మీరు నిలబడతారు, లేకపోతే మీకున్న పరపతో పలుకుబడో మీకు అక్కడ ఇమేజ్ ఉంటే దాన్ని మంచి వ్యక్తి కోసం వాడరు. మిగతా రిజర్వేషన్ మిగతా వర్గాలకు సంబంధించిన వాళ్ళకి వచ్చిందో ఆ మంచి వ్యక్తికి సపోర్ట్ చేయర్రి. మీ మీ సపోర్ట్ ఆయనకు అవసరమే కాబట్టి మీకు కూడా పేరు ఉంటుంది. వర్కౌట్ చేసుకో. రిజర్వేషన్ ఏదైనా కానీ గ్రామాలలో తిరుగురి, మీరు ఇదివరకు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేయరు. గ్రామాలలో తిరుగురు, తప్పేం లేదు. అయ్యో నా రిజర్వేషన్ రాదేమో తిరుగుడు ఎందుకు అని అనుకోవద్దు, తిరుగుతూనే ఉండాలి. ఇక వెంటనే ఎన్నికల సంఘాన్ని నివేదిక రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం ఏమో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, రెండు వేల ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వే ఆధారంగా బీసీ రిజర్వేషన్లు ఖరారు. నేడు పంచాయతీరాజ్ శాఖ నుంచి గైడ్లైన్స్తో జీవో అయితే రాబోతుంది. సో పల్లెలో ఎన్నికల హీట్ మొదలైంది. ఇవాళ మనం చెప్పిందే ఉంది ఉందంతా.
ఇక్కడ మా ఊరు ఎవరికి అని చెప్పేసి చర్చ నడుస్తుందట. తమ ఊరు ఏ వర్గానికి రిజర్వ్ అవుతుందనే దానిపై జోరుగా చర్చ నడుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కుల సర్వే ప్రకారం బీసీ రిజర్వేషన్లను, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. సర్పంచ్ స్థానాలకు ఆర్డీఓలు వార్డు ఇవన్నీ మళ్ళీ చెప్పిందే ఎప్పుడైతుంది, మళ్ళీ తిట్టేటట్టున్నారు. ఇక పాడిందే వాడరా అదేదో అన్నట్టుగా ఆయన తిడతారేమో. అంటే ఏ రిజర్వేషన్లు ఎవరు ఖరారు చేస్తారని దీన్ని ముచ్చట అన్నట్టు. ఏ సర్పంచ్ ఏమో ఆర్డీఓ చేస్తాడు, వార్డు మెంబర్ ఏమో ఎంపీడీఓ చేస్తాడు, దాంట్లో పెద్ద దుకాణం ఏం లేదు. ఈసారి ఎన్నికల్లో రొటేషన్ విధానం సిట్టింగ్ మాజీ సర్పంచ్ల ఆశలపై నీళ్లు చల్లింది. ఇక చూడుర్రి, ఇక్కడ కీలకమైన అంశం ఉంది. నేను ఏదో అనుకున్నా, ఇదంతా ఎందుకు అనుకున్నా, కానీ మంచి ముచ్చట ఉంది. ఆగురి. ఈ ఇగో ఎక్కడైనా జనాభా సమానంగా ఉంటేనేమో లాటరీ ద్వారా ఎంపిక చేస్తారు. ఇప్పుడు బీసీలు ఎస్సీలు సమానంగా ఉన్నారనుకో, అంతే లాటరీ వేసేస్తారు, దాని ద్వారా అది ఇస్తారు. తర్వాత ఈ క్రమంలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కేటాయిస్తారు. ఈ నెల ఇరవై మూడు నాటికి ఏ ఊరు ఏ వర్గానికి రిజర్వేషన్ అయ్యిందనే క్లారిటీ రానుంది. ఇరవై మూడు తారీఖు నాడు, ఇవాళ ఇరవై రెండా, రేపటికి ఏ ఊరు ఏ రిజర్వేషన్ అనేది కన్ఫర్మ్ కాబోతుంది. రేపు రెడీ ఉండురి. అయితే ఈసారి ఎన్నికల్లో రొటేషన్ విధానం సిట్టింగ్ మాజీ సర్పంచుల ఆశలపై నీళ్లు చల్లింది. This is clear. Last time sarpanch మీ ఊర్లో ఎస్సీ ఉంటే ఈసారి ఎస్సీ రాదు, బీసీ ఉంటే ఈసారి బీసీ రాదు, ఓసీ ఉంటే మళ్ళీ ఓసీ రాదు. This is clear. Rotation విధానం అవలంబిస్తారట. గతంలో ఉన్న రిజర్వేషన్ అయితే ఖచ్చితంగా మారబోతుంది. సిట్టింగ్ మాజీ సర్పంచ్ ఆశలపై నీళ్ళు చల్లింది. గతంలో ఒక సామాజిక వర్గానికి రిజర్వ్ అయిన సర్పంచ్ పదవి ఈసారి మారున్నది. దీంతో పాత రిజర్వేషన్ ప్రకారం గెలిచిన వారు ఈసారి పోటీకి దూరమయ్యే అవకాశం ఉంది. మరోవైపు తమ సామాజిక వర్గానికి సీట్ రావాలని కొత్త వారు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. తప్పులేదు, ఇది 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 ఒక రకంగా మంచి నిర్ణయమే. కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది. పాత వాళ్ళు ఎవరు ఉంటే మళ్ళీ ఇంక ఎంపీటీసో జెడ్పీటీసో, ఎందుకంటే సర్పంచ్ ఉండి మంచిగా మళ్ళీ పోవచ్చు ఎంపీటీస్కో జెడ్పీటీస్కో, నో ఇష్యూస్. మళ్ళీ లడ్డుబాబు కూడా ఎదురు చూస్తుండే ఎన్నికల కోసం. సర్పంచ్ అవుతావా? కాదు, సర్పంచ్ నిలిచిపోతాడు, ఎంపీటీసీ నిలిచిపోతాడు, జెడ్పీటీసీ నిలిచిపోతాడు అని ఎదురు చూసే ఓటర్లు కూడా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయని. ఏమే నేను అటు మునుగోడు సైడ్ పోయినా, ఆడ పెద్దవాడు ఏమో మొన్నటిదాకా షాయి తాగిపిచ్చిర్రు, ఈ వరకు ఎవడు షాయి తాగిపించినా కూడా దిక్కులేడు. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు ఫస్ట్ గిలగిలా అనే ఇప్పుడు సప్పుడు లేదు కదా, ఎవడు వస్తలేడు అంటుండు. సో గట్ల మోపైంది మొత్తానికి. ఈ పల్లెల ఎలక్షన్ హీట్ అయితే మొదలవుతుంది. అయితే దీనికి సంబంధించి ఖర్చు ఎంతో తెలుసా మీకు? షాక్ అయిపోతారు. ఎన్నికలకు సంబంధించిన ఖర్చు సర్పంచ్ ఎన్నికలకు నూట ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది ప్రభుత్వం. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కోసం రెండు వందల కోట్లు. ప్రభుత్వం అంటే ఆయన మీరు ఇది ఇది పోలింగ్ ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన ఖర్చు అయ్యే వివరాలు అంటే ఇవి. పోలింగ్ స్టాఫ్ బ్యాలెట్ పేపర్ల ఖర్చు కోసం అంచనా వేసిన స్టేట్ ఎలక్షన్ కమిషన్. అయితే ఇరవై ఐదు తారీఖు నాడు రాష్ట్ర కేబినెట్ భేటీ జరుగుతోంది. స్థానిక ఎన్నికలపై క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇంటర్ పరీక్షలు అయితే మంచిగా నిర్వహించుర్రి.
ఇది రెండో పేజీలు అన్నారు కదా, ఇదే. సో ఈ సర్పంచ్ ఎన్నికల నిర్వహణ కోసం సుమారు నూట ఎనభై కోట్లు ఖర్చు అవుతుందని స్టేట్ ఎలక్షన్ కమిషన్ అయితే అంచనా వేసింది. ఇక పోలీస్ సిబ్బందికి ట్రైనింగ్ కానీ, వాళ్ళకు డ్యూటీలకు పైసలు ఇచ్చుడు, బ్యాలెట్ పేపర్లు ముద్రించుడు, పోలీస్ బందోబస్తు కూడా పైసలు ఖర్చు చేయాలి వాళ్ళు, వాళ్ళకు కూడా పైసలు ఇవ్వాలి. చివరి విడుదల చేసిన నోటి నోటిఫికేషన్లో ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉండే కదా, ఇప్పుడైతే అలాగే బ్యాలెట్లను సైతం ముద్రించారు. కానీ కోర్టు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడంపై అభ్యంతరం చెప్పడంతో నోటిఫికేషన్ రద్దు చేశారు. ఈ క్రమంలో త్వరలో విడుదల కానున్న నోటిఫికేషన్లో కేవలం సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ మాత్రమే ఉంది. దీంతో సిబ్బందికి కొత్తగా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని అధికారులు భావిస్తున్నారు. అందుకోసం గతంలో నిర్ధారించిన ఖర్చు కాస్త పెరిగే అవకాశం ఉంది. అయిపోయి మళ్ళా అలాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కోసం దాదాపు రెండు వందల కోట్లు ఖర్చు అయినట్లయితే తెలుస్తుంది. ఇరవై ఐదు నాడు కేబినెట్ భేటీ, సీఎస్ ఉత్తర్వులు జారీ, స్థానిక ఎన్నికలపై ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం. ఇరవై ఐదు తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల నుంచి మంత్రిమండలి సమావేశం ఉంటుంది. అయితే ఈ కేబినెట్ భేటీలో స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్పై డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదికను ఆమోదించనున్నట్లు సమాచారం. సో ఇవన్నీ కూడా చాలా విషయాలు అయితే ఉన్నాయి. మొత్తానికి సర్పంచ్ ఎన్నికలలో రొటేషన్ విధానం ఫాలో కాబోతున్నారు. గతంలో వచ్చిన రిజర్వేషన్ అనేది ఈసారి ఉండదు, ఖచ్చితంగా మారుతుంది. అండ్ రేపే రిజర్వేషన్లు ఖరారు కాబోతున్నాయి. రేపు ఓటర్ల జాబితా కూడా రిలీజ్ కాబోతోంది. డిసెంబర్ పది తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల ఎన్నికలు కూడా పూర్తవుతాయి. కొత్త సర్పంచ్లు వచ్చి జనవరి ఫిబ్రవరిలో పనులు చేస్తే పైసలు వస్తాయి, లేకపోతే మూడు వేల కోట్లు గుం ఎగనామం పెట్టినట్టు కేంద్ర ప్రభుత్వం నుంచి. సో ఇది ముచ్చట.